బా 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 బా. ఈ సమాజంలో బతకటం నాలాంటోడు వల్ల సాధ్యపడదు, చేత కాదు ఈ సమాజంలో బతకటం. మన ఇండియాలో, మన దేశంలో ఒక ఫారెస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్లో మనుషులు బతకచ్చు, అక్కడ తినడానికి అన్నీ ఉంటాయి, దుంపలు అవి ఇవి దొరుకుతాయంటే వెళ్ళటానికి నేను ముందుగా సిద్ధంగా నేను ఉంటాను. ఎందుకు ఈ బట్టలు, ఎంత ఈ రోత, దేనికోసం ఈ పోరాటం, జీవిత పోరాటం అనేది నాకు అస్సలు నచ్చలేదు. ఎంతమందికి ఇలాంటి జీవితాన్ని గడపాలని ఉంటుంది? ప్రకృతి తల్లి ఒడిలో హాయిగా, ప్రకృతి చల్లని వాతావరణం, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన పండ్లు పలారు ఇస్తుంటే ప్రకృతి ఆనందంగా గడిపేయాలని ఎంతమందికి ఉంది? కామెంట్ చేయండి. ఏంట్రా ఇది, ఎందుకు పుట్టించాడు దేవుని మనుషుల్ని? ఛీ!